ముఖ్యంగా మా నియోజకవర్గం యొక్క మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఈ ఎన్నికల్లో నాకు సాయం చేసిన అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు వ్యక్తపరుస్తున్నా తప్పకుండా మనం ఈ ఎన్నికల్లో మీరు చూపించిన అభిమానానికి ప్రేమకు కృషికి నిజంగా కూడా మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నాం అట్లాగే రాష్ట్ర జరిగిన ఎన్నికల సరళిని ఒకసారి గమనిస్తే ఎన్నికలు అయిపోయిన తర్వాత జరిగిన సంఘటనలు గమనిస్తే వ్యవస్థలను మేనేజ్ చేసే చంద్రబాబు నాయుడు గారు సో ఇప్పుడు కూడా అటువంటి పనే జరిగింది అని చెప్పేసేసి నేనైతే భావిస్తున్నా వ్యవస్థలను మేనేజ్ చేసే కార్యక్రమం సో తప్పకుండా ఈవీఎమ్స్ను ట్యాంపరింగ్ జరిగిన కార్యక్రమం నా నియోజకవర్గంలోనే కాదు తిరువుడు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఎంపిక చేసుకున్న బూతులను ట్యాంపరింగ్ చేసిన పరిస్థితి కనపడుతుంది అన్నమాట సో తప్పకుండా మేమందరం కూడా డెఫినెట్గా దీని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది సో దీనిపైన దీనిపైన కోర్టుకు కూడా వెళ్ళే కార్యక్రమం తప్పకుండా చేస్తాం సో డెఫినెట్గా ఇది జరుగుతుందని చెప్పేసి నేనైతే భావిస్తా కోర్టులో ఉన్న మాకు న్యాయం జరుగుతుందేమో అని చెప్పేసి ఆశిస్తాం సో డెఫినెట్గా ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో సో అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలు ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో అన్నీ కూడా నెరవేర్చిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది సో తప్పకుండా ఎవ్వరికీ కూడా తెలుగుదేశం పార్టీకి కూడా నష్టం జరగోకుండా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా అన్ని రకాలైన సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది అట్లాగే అన్ని గ్రామాలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగిన పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం అన్నమాట ఇన్కంబరెన్స్ అనేది ఉండే అవకాశమే లేదు సో ఈ రకంగా రిజల్ట్ చూస్తే నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదేమో అందుకోసమే ఈ ఇంత పన్నెండు సీట్లకు దిగజార్చిన పరిస్థితి ఉంది అని చెప్పేసి అనుకునే పరిస్థితి ఉంటుంది అన్నమాట సో అటువంటి పరిస్థితి ఏం లేదు సో అందరికీ న్యాయం చేసిన ప్రభుత్వము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సో డెఫినెట్గా ఈ రిజల్ట్ కాదు రావాల్సిన రిజల్ట్ ఇది కాదు కానీ ఇది వ్యవస్థలు మేనేజ్ చేసే చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా ఉన్న పరిస్థితి ఎందుకంటే ఎన్నికలు అయిపోతానే ఒక పదహైదు ఇరవై రోజులు చంద్రబాబు నాయుడు గారు డిసప్పైర్ అయిపోయినారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కొడుకు అందరూ ఉంటారు సో మరి ఏడా సింగపూర్లో కూర్చొని ఈ కార్యక్రమాలు టెంపరింగ్ జరిగిందా ఇంకొక చోట టెంపరింగ్ జరిగిందా అనేది మనకు తెలుస్తుంది తొందరలోనే ఎందుకంటే ఫిజికల్గా ఎక్కడా జరగలే స్ట్రాంగ్ రూముల మీద పడి మార్చే పరిస్థితి ఈ జరగలేదు కానీ ఇది టెక్నికల్ అన్నమాట బార్ తెలిసి ఉంటే సార్ అనమాట స్కాన్ చేసేసి ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ మార్చే కార్యక్రమం జరుగుతుంది అనమాట సో బార్ కోడ్లు వీళ్ళు ఎలా సంపాదించినారు ఎలా జరిగింది ఈ ట్యాంపరింగ్ అనేది తొందరలోనే తెలిసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందని చెప్పేసి నేనైతే భావిస్తాను అన్నమాట ప్రజలందరూ కూడా ఈ రోజు కూడా ప్రజలందరూ మేమందరం కూడా ఓట్లు వేసినాం మరి మా ఓట్లన్నీ ఎక్కడ పోయినాయని చెప్పేసి అడిగే పరిస్థితి ప్రతి ఒక్కరి నోట ఆయన కార్యక్రమం జరుగుతుంది అన్నమాట సో ఇది పెద్ద రాష్ట్ర వ్యాపితమైన స్కామ్ ఇది సో డెఫినెట్గా ఇది బయటకు వచ్చే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది దేవుడు అని ఆయన పైన ఉన్నాడు సో ప్రజల ఆశీర్వాదం ఉంది డెఫినెట్గా మంచి జరిగే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మేమైతే అన్నమాట అవన్నీ బ్లఫ్ అండ్ అయ్యి అది వెళ్తాడా మోసం రెండు వేల పద్నాలుగులో కూడా ఆరు వందల ఎనభై హామీలు దగ్గర దగ్గర ఇవ్వడం జరిగింది అనమాట ఒక్క హామీ అన్న నెరవేర్చడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన పరిస్థితి ఏం లేదు ఇప్పుడు కూడా అంతే సూపర్ సిక్స్ అని ఇంకోటి అని ఇంకోటి అని ఆరు వందల ఎనభై చెప్పలేదు కానీ ఇవి ఇవన్నీ కూడా కొంత మార్చి జగన్మోహన్ రెడ్డి గారు అందించే సంక్షేమ కార్యక్రమాలకు కొంత మార్పులు చేసేసి అంటే అది అమలు చేయని విధంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినదే మనం ఏ నెలకు ఆ నెలకు వచ్చిన పన్నుల రూపేన అయితేనేమి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినైతేనేమి మిగతా అన్ని చోట్ల నుంచి వచ్చిన డబ్బులు అన్నీ కలిపినా దానికి సాలలేదు అనమాట సో ఇప్పుడు ఇవన్నీ కూడా దాదాపు డబల్ అయ్యే విధంగా అవన్నీ కూడా పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా జరిగే విషయాలు కావు ఇవన్నీ కూడా అయ్యే విషయాలు కావు అనమాట చంద్రబాబు కూడా తెలుసు ఇవన్నీ కూడా అయినా ఆయన మాట ఇమీడియట్గా మార్చే కార్యక్రమం జరుగుతుంది ఎందుకంటే ఒకటే మాట అని సింపుల్గా దానికి అవకాశం ఉంటుంది అనమాట ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఖాళీ చేయడం జరిగింది ఖజానా అంతా ఖాళీ చేయడం జరిగింది దీన్ని సెట్రైట్ చేసేదానికి కొన్ని నేళ్ళు పడుతుంది సో అన్నేళ్ళు పట్టిన తర్వాత సింపుల్గా ఎప్పుడైతే ఆర్థిక వ్యవస్థ బాగుంటుందో అప్పుడు ఈ సూపర్ సిక్స్ అమలు చేస్తాం అని చెప్తాడు అన్నమాట సింపుల్ ఆ రకంగా చెప్పేసేసి తప్పించుకునే కార్యక్రమం చేస్తాం మనం ఎన్ని చూలు లేదు ఎప్పటి నుంచి చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడన్నీ మనం ప్రజలకు కూడా అతని సూపర్ సిక్స్ పైన ఎక్కడా కూడా నమ్మకం ఉన్న పరిస్థితి ఏం లేదనమాట అతను చెప్పిన దీనిపైన కూడా కానీ ప్రజల తీర్పు వేరు ఇక్కడ జరిగింది వేరు ప్రజలు ప్రజలకు అవగాహన ఉంది ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ మేనిఫెస్టోలో చెప్పినట్ని ఎట్లా అమలు చేయడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అమలు చేస్తాడు అని చెప్పేసి ప్రజలకు విశ్వాసం ఉంది సో డెఫినెట్గా వాళ్ళు ఆ విధంగానే ఓట్లు కూడా వహిస్తుంటారు కానీ ఈ ట్యాంపరింగ్ జరిగినందువల్ల మనం దాన్ని ఏం చేయలేం సో తప్పకుండా ఇది కోర్టు దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం చేస్తాం